Hello, welcome to Sandesh WORLD YouTube channel. So ఈ సండే ఏం చేద్దాం రా భయ్ అనుకుంటుంటే దోస్తుగాళ్ళు రెండు టెంపుల్స్ సజెస్ట్ చేసారనమాట. సో అది నైట్ డిస్కస్ చేసుకొని సండే మార్నింగ్ లేచి స్టార్ట్ అయినాం అనమాట. అరే మన గుడిలకు దారి ఎట్లా రావే అంటే మేము ఉన్నాం కదరా నడు అని చెప్పేసి అన్నారు. సో ఫస్ట్ మనం చక్కగా ఉప్పల్ చౌరస్తా కొట్టినాం అనమాట. ఆడికి పోయినాక ఏడికి రా అంటే ఏ నువ్వు ఫస్ట్ లెఫ్ట్ కొట్టుపోయి అన్నారు. నేను అమ్మ కొడుతున్నా తీరాబోయ్ అన్న. కొట్టిన తర్వాత చక్కగా పోయినామంటే మేఫిల్ వస్తుంది. మేఫిల్ పక్క గల్లీకి వెళ్ళిపోతే ఎవరిని అడిగినా చెప్తారంట శ్రీ స్వయంభు కాలభైరవ స్వామి దేవాలయం ఎక్కడా అని చెప్పి. కానీ మనోళ్ళకి తెలుసు కాబట్టి మేము సీదా చక్కగా వెళ్ళిపోయినాం అనమాట గల్లీలోకి. చక్కగా లోపలికి వచ్చినాక చూస్తే ఆ గుడి అనిపించింది అనమాట. అరే ఏం రా నాలుగు రేకులు వేసి ఒక టెంట్ వేసి గుడి అంటుర్రు అంటే ఏ నువ్వు గమ్మున బండి పార్క్ చేసి లోపల నడుబే అన్నారు. సో అట్లా అని చెప్పేసి బండి పార్క్ చేసి లోపల పోయినా అనమాట. లోపల పోయి చూస్తే నీ అమ్మ జనాలు జనాలు కనిపిస్తుర్రు, ఈ లైన్లో నించొని పోతుర్రు, ఒక దిక్కు వంటలు వండుతుర్రు, ఓ దిక్కు దీపాలు వెలిగిస్తుర్రు. నాకేం అర్థం కాలే. సో ఇక్కడ ఏందిరా బై స్పెషాలిటీ అని అడిగితే అరే ఏం లేదురా. మరి ఏం లేనప్పుడు ఎందుకు పట్టుకొచ్చినవురా? మొయ్బే ఫస్ట్ పూర్తిగా చెప్పేదాకిను అని అన్నాడు. ఓకే అని అన్నా. సో బయట గుడిలోకి పోయి నువ్వు పాలాభిషేకం చేయాలంటే అన్ని నువ్వు తీసుకొని పోవాలి, కానీ ఇక్కడ అట్లా కాదు, అన్ని వాళ్ళే ఇస్తారు. అట్లా అని చెప్పేసి నువ్వు చేతులు ఊపుకుంటా పోయి కానీ వాళ్ళు గ్లాస్ పాలే ఇస్తారు తాగడానికి కాదు, దేవునికి అభిషేకం చేయడానికి. అండ్ కొబ్బరికాయ కొనుక్కోవాలంటే నీ ఇష్టం అది, కానీ అభిషేకం చేయాలంటే నువ్వు ఫస్ట్ షర్ట్ బని విప్పాలి. అట్లా అని చెప్పేసి పని ఉంచుకుంటా అంటే అడుగు కూడా పెట్టనియరు దేవుని దగ్గర. అండ్ అభిషేకం చేసినాక బయటికి వస్తే మధ్యాహ్నం అయితే భోజనాలు కూడా పెడతారనమాట. సో ఇది ఇక్కడ స్పెషాలిటీ. ఇట్లా ప్రతి ఆదివారం జరుగుతుంది. ఈ దేవుడు కూడా చాలా పవర్ఫుల్ అంట. అట్లనే ఈ గుడి గురించి చాలా మందికి తెలియదు రా భయ్, నీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్పు అని చెప్పిండు. అరే రా భయ్ వీడియో చేసి షేర్ చేస్తా తీ అని చెప్పిన. అరే మరి ఇంకో గుడి అని చెప్పినావు రా భయ్, అదేడా? అరే ఆపుకోరా అదరా నాయన, అమ్మ అస్సలు ఆగుతలేదేం రా బాబు, ఆడికే పోతున్నాం ఇప్పుడు. ఓ okay sorry bye, cool cool. ఇట్లా అంటే సీదా ఎట్లా వచ్చినామో అదే రూట్ లో చక్కగా రోడ్డు మీదకి పోయి యూటర్న్ తీసుకొని పోయి ఉప్పల్ బస్ డిపో నుంచి రుంగ గల్లీకి చక్కగా కొట్టినామంటే అంబేద్కర్ స్టాచ్యూ వస్తుంది. అంబేద్కర్ స్టాచ్యూ నుంచి చక్కగా పోయినామంటే ఒక గుడి వస్తుంది. ఆ గుడి నుంచి రైట్ కొడితే చెంగిచెర్ల రోడ్ వస్తుంది. ఆ రోడ్ లో చక్కగా పోయినామంటే లెఫ్ట్ సైడ్ లో నీకు పాలిక్యాబ్ అండ్ సెరాన్ రెండు బోర్డులు కనిపిస్తాయి. దాని ఎదురుగా గల్లీ డెడ్ ఎండ్ కొట్టినామంటే నీకు గుడి వచ్చేస్తుంది అనమాట. అమ్మయ్య గుడి వచ్చేసింది రా భయ్, నడు జల్ జల్ దర్శనం చేసుకుందాం అని చెప్పేసి కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళిన. ఈడ చూస్తే మళ్ళీ అదే పబ్లిక్. ఈ అమ్మ ఇంత పబ్లిక్ ఇదేం గుడి రా నాయనా అంటే ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ నిమిషాంబికా దేవి టెంపుల్ అంటారంట. ఇక్కడ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు 16 సుట్లు తిరిగి వాళ్ళకున్న కోరికలు ఏంటో కోరుకుంటే అది 21 నిమిషంలో లేదంటే 21 రోజుల్లో జరుగుతాయంట. జరిగిన తర్వాత 108 సుట్లు తిరగాలి. 108 సుట్లు తిరగడం పక్కకు పెడితే మాకు 16 సుట్లు తిరగడానికి గంట సేపు పట్టింది అనమాట. గంట సేపు పట్టిన తర్వాత దర్శనానికి వెళ్తే అర్చన టికెట్ తీసుకుంటేనే దేవుని దగ్గర దాకా వెళ్ళనిస్తారు, లేదంటే దూరం నుంచే మొక్కేసి వెళ్ళిపోవాలి. మా దర్శనం అయితే అయిపోయింది. సో మీకు కూడా వెళ్ళాలని ఉంటే గూగుల్ మ్యాప్స్ లో శ్రీ నిమిషాంబికా దేవి టెంపుల్ అని కొడితే చక్కగా గుడి ముంగటికి తీసుకుపోతుంది అనమాట. పోర్రి దర్శనం చేసుకోర్రి, మొక్కు మొక్కుకోండి. ఈ దేవుడు కూడా చాలా పవర్ఫుల్ అని విన్నాను నేను. దర్శనం చేసుకున్నాక 16 సుట్లకు మీకు ఎంత టైం పట్టిందో, అలా కోరిక తీరిందో లేదో కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Love you all.